జ్యోతి జ్యోతి కౌపద సరదా ఏమిటమ్మా అయ్యాలి అబ్బాయి కావచ్చి ఏమి వాళ్ళకి రాటి దేవతలుగా మొక్కుకుంటే పుట్టిన ఒక్కగానొక్క బిడ్డవి నలుగురు చెల్లెళ్ళకి అన్నవి ఇదేం పోయే కాలరా ఆడపిల్లల మధ్య పెరిగి మరీ ఆడంగివేతం అయిపోతున్నావు ఇట్లా ఎవరు వాళ్ళకి లోపల బండి రాంబాబు నువ్వు పైకి రా స్పీడ్ శ్యామ్ బాబు హడావుడిగా వచ్చావు టైగర్ రాసముటానికి మన కావుడు కానిచ్చాం కదా ఎస్పీ బ్రహ్మనాయుడు బందిపోట్లు సహా వాటిని కూడా పట్టుకున్నట్టేమో ఆర్ ఎంట్రీ ఇచ్చాను వాంగులు ఏమవుతుంది నేను పిడకలు కొట్టి పైకి వచ్చిన వాడిని కాదయ్యా ఈ కళలోకి వచ్చిన వాడిని చెప్పించిన బ్రహ్మనాయుడిని ఏం చెయ్యాలో చెప్పిన బందిపోటును ఏం చెయ్యాలో నాకు బాగా తెలుసు శివరామని గొప్ప లాయర్ సిటీలో కొత్తగా వచ్చాడట అతను మద్దతు చేసిన వాళ్ళను కూడా మల్లి కాపాడేస్తున్నాడట ఒకసారి అతను కలుద్దాం హలో మిస్టర్ బ్రహ్మనాయుడు హవర్యూ సీరియస్ గాను సిన్సియర్ గాను పనిచేయటం మాకు తెలుసుకోవాలి నువ్వు ఉంటున్న ఊరికే కొత్తగా వచ్చిన స్నేహితుడిని స్నేహితుడిగా రిసీవ్ చేసుకోవచ్చు కదా ఇది ఎస్పీ బ్రహ్మనాయుడు కది నీ స్నేహితుడి కథ కాదు కొట్టావు కొట్టావు నేరస్తుల లాఠీలతోనూ ఫ్రెండ్స్ మాటలతోనూ కొట్టావు నీకు అలవాటేగా ఏం పని మీద వచ్చావు నీకు తెలుసో తెలీదు నీ పోలీసులు